తెలంగాణ రాష్ట్రంలో నాయి బ్రాహ్మణుల పొట్టగొట్టేలా కార్పొరేట్ సంస్థలు ఎక్కువవుతున్నాయని నాయి బ్రాహ్మణ సంఘం నేతలు ఆందోళన చేపట్టారు. కేపీహెచ్పీలోని భాగ్యనగర్ కాలనీ సాయిబాబా గుడి వద్ద నూతనంగా ఓ కార్పొరేట్ సంస్థ సెలూన్ని ఏర్పాటు చేస్తుందని తెలుసుకున్న సంఘం నేతలు ధర్నా నిర్వహించారు. అనంతరం కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో వారి పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వారిపై ఫిర్యాదు చేశారు. తమ వృత్తిలో కార్పొరేట్ సంస్థలు చేరి తమ కుటుంబాలను రోడ్డున పడే విధంగా తయారు చేస్తున్నాయని వారు మండిపడతారు. ఇక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించే దిశగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
నాయి బ్రాహ్మణ వృత్తి మా తాత ముత్తాత మా పుట్టుకతోని వచ్చిన వృత్తి. ఇప్పుడు కొన్ని సంస్థలు, కార్పొరేట్ సంస్థలు వచ్చి మాలాంటి గరీబుల పొట్టలు కొడుతున్న ఒక 5 మంది 10 మంది కలిసి ఇతర కులాలు వచ్చి ఏదో బ్రాండ్ పేరు తెచ్చుకొని పెద్ద పెద్ద షాపులు పెట్టి మెన్సులనని స్పా అని అవి పెట్టి యూనిసెక్స్ అని మా యొక్క పేద నాయి బ్రాహ్మణుల పొట్ట కొడుతుర్రు. మేము పెట్టుకోవద్దని అంటలే, మా యొక్క రూలు డిస్టెన్స్ ప్రకారం 300 ఫీట్లకు ఒక షాప్ ఉంటుంది. ఆ నిబంధన ప్రకారం మేము పెట్టుకోమని ఆ షాప్ దగ్గరికి పోయి చెప్తే తెల్లారి మా తమ్ముడు మా మిత్రుడు ఒక ఆయన షాప్ కాడ ఉంటే మీరు ఎవడ్రా మా షాప్ దగ్గరికి వస్తారని మా మిత్రుడు బెదిరించాడు. అట్లాగే మళ్ళీ మేము ఈరోజు మంగళవారం, మాకు మంగళవారం హాలిడే కాబట్టి అందరం ఇక్కడ టెంట్ వేసుకొని కూర్చున్నాము. మా కులానికి వ్యతిరేకంగా అయితే ఎవరైతే పెడుతారో ఆ షాప్ కార్పొరేట్ సంస్థలు రావద్దని మా కూకట్పల్లి భాగ్యనగర్ కాలనీలో సాయిబాబు ఎదురుగా ఎవరైతే షాప్ పెడుతున్నారో అతన్ని పెట్టొద్దు, 300 ఫీట్ల డిస్టెన్స్ ప్రకారం పెట్టుకోమని చెప్తే అతను మా దగ్గరికి దౌర్జన్యం చేస్తాడు. దౌర్జన్యం ఫోటో ఇక్కడ ఉండే. అతను మా షాప్ మీదకి వచ్చి మీరు ఎవడ్రా మా దగ్గరికి వచ్చేటందుకు, మీ అంతు తేలుస్తా అని అంటాడు. అతను ఎక్కడికి వెళ్ళో వందల వేల కిలోమీటర్లకు వచ్చి అంతు తేలుస్తంటే మేము ఇక్కడ ఉండి ఇక్కడ యూనియన్ మేము కులంలో పుట్టి కులంలో తాత ముత్తాతల నుంచి వృత్తి చేసుకుంటూ వస్తూ ఏ ఒక్క మానవ జన్మ ఎత్తి నుంచి ఒక నాయి బ్రాహ్మణుడు, ఒక రజకుడు, ఈ ముగ్గురు ప్రతి ఒక్క వ్యక్తికి పనికిచ్చే లాస్ట్కు మనిషి జీవితం ఎండయ్యే వరకు నా నాయి బ్రాహ్మణ సోదరులమే ఎమ్మడి ఉంటాం. కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, జై నాయి! నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత, నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత, కుల వృత్తి నాయి బ్రాహ్మణ సంఘం ఐక్యత. కార్పొరేట్.